Hello everyone, welcome back to our YouTube channel Ammu's World official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో నేను Meeshoలో ఒక లాంగ్ ఫ్రాక్ అయితే ఆర్డర్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను కూడా అనుకోలేదు ఇంత మంచి క్వాలిటీతో వస్తుందని. చాలా బాగుంది, మీరే చూసేయండి. ఇది purple colour Alia cut frock అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉందండి. Pure georgette material. మీకు డీటెయిల్గా నేను చూపిస్తాను ఫ్రాక్ అంతా. ఈ నాకు బిలో ఫైవ్ హండ్రెడే పడిందండి. దీని ఒరిజినల్ పిక్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను. సేమ్ పిక్లో ఉన్నట్టే యాజ్ it is వచ్చిందండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. Out of ten eight point five ఇవ్వచ్చు. చాలా చాలా అంటే చాలా బాగుంది. మనకి గేరా కూడా మంచి ఎక్కువగానే ఉందండి. మీకు క్లియర్గా నేను వీడియోలో మొత్తం చూపిస్తాను. హ్యాండ్స్ అయితే ఈ విధంగా త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయండి. మంచి లోటస్ అలాగే ఫ్లవర్స్తో వచ్చింది యోక్ పార్ట్ అంతా. మనకి నెక్ వచ్చేసి ఇలా వి షేప్ నెక్ వచ్చిందండి. ఈ విధంగా లేస్ అయితే అటాచ్ చేశారు. ఈ డ్రెస్కి హైలైట్ వచ్చేసి మనకి హిప్ దగ్గర వచ్చిన ఆ డిజైన్ అండి. మనకి బ్యాక్ సైడ్ అయితే ఇలా లోటస్ ఫ్లవర్స్తో ఇలా ఉంది. సో క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నెక్ ఇలా మనకి సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్ అలాగే చిప్ చిప్ వర్క్తో మనకి నెక్ అయితే అలా వచ్చింది. ఇదిగోండి, చూడడానికి బెల్ట్ లాగా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. Pure silver colour thread embroidery అండి. వేసుకుంటే లుక్ అయితే అదిరిపోయింది. మనకి కింద ఇలా ఫ్రిల్స్ అయితే వచ్చాయి. యోక్ పార్ట్ అంతా ఈ విధంగా ఉందండి. చూడండి, దగ్గర నుంచి చూస్తున్నాను. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. మనకి యోక్ పార్ట్లో వచ్చిన క్లాత్ కానీ కింద బాటంలో ఉన్న క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. మనకి లోపల లైనింగ్ కూడా ఉందండి. ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.